ఓం శ్రీ గురుభ్యో నమః. మనకి చాలామంది శ్వాస విద్యని ఉపయోగించి అందరినీ ఒప్పించుకుంటూ నొప్పించకుండా సభలపైన కానీ అలాగే వేదికలపైన కానీ మాట్లాడితే అందరినీ రంజింప చేయటం ఎలా అన్నప్పుడు, ముఖ్యంగా మీరు రైట్ నాస్ట్రల్ శ్వాస ఉంటే చాలా బాగుంటుంది. కుడి ముక్కులో శ్వాస అధికంగా ఉన్నప్పుడు స్టేజీ మీద మాట్లాడుతూ ఉన్నప్పుడు ఎక్కువగా ఒక కమాండింగ్ నేచర్తో ఒక అధికారిక విషయం, అంటే మనకంటే గొప్పవాడు మాట్లాడుతున్నారా అనే భావన కింద కూర్చున్న వాళ్ళకి కలిగే విధంగా రైట్ నాస్ట్రల్లో శ్వాస ఎక్కువగా ఉన్నప్పుడు అది పనిచేస్తూ ఉంటుంది. కుడి ముక్కులో శ్వాస ఉన్నంతసేపు మీకు జ్ఞాపక శక్తి, మీరు అనుకున్న విషయాన్ని బాగా కమ్యూనికేట్ చేయగలరు, బాగా అందించగలరు. కాబట్టి ఈ కుడి ముక్కులో శ్వాస మీకు బాగా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. అది ఇంకా విశుద్ధ చక్రంలో ఇంకా దాన్ని నిక్షిప్తం చేసినప్పుడు ఇంకా కమ్యూనికేషన్ అనేది ఇంకా బాగుంటుంది. కాబట్టి మీరు స్టేజీ మీద మాట్లాడాలన్నా, పది మందిలో మాట్లాడాలన్నా, ఆ బయట అందరినీ నొప్పించకుండా ఒప్పించే ప్రయత్నం చేయాలన్నా, అంటే ఇది నేను అనే భావనతో మాట్లాడాలనుకున్నప్పుడు ఒక అధికారపరమైనటువంటి డీలింగ్స్ కానీ, సభాపరమైనటువంటి డీలింగ్స్ కానీ, ఒక కార్పొరేట్ మీటింగ్లో కానీ, అలాగే అటువంటి చోట్ల మీరు మాట్లాడాలనుకున్నప్పుడు సూర్యస్వరము అనేది చాలా బాగా పనిచేస్తుంది. కుడిముక్కులో శ్వాస అది ఇంకా ఎలా ఎలా చేయొచ్చు అనేది మంచి అధికారాన్ని పొందడం కోసమై సాధన అనేసి మన శ్వాస పుస్తకంలో ఆరో అధ్యాయంలో ఇంకా వివరంగా ఇవ్వటం జరిగింది. దాన్ని ఇంకా మీరు ఫాలో అయితే చాలా అద్భుతమైన రిజల్ట్స్ మీకు కలుగుతాయి. స్వస్తి.